జేకేజీ న్యూస్ కి స్వాగతం. పద్మశాలి భవన్ కు ఎమ్మెల్యే శంకుస్థాపన. శాయంపేట మండలంలోని పత్తిపాక గ్రామంలో పద్మశాలి భవన నిర్మాణానికి భూపాలపల్లి శాసనసభ్యులు సత్యనారాయణరావు శుక్రవారం శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పద్మశాలి కులస్తులు ఒకచోట కూర్చొని వారి సమస్యలను పరిష్కరించుకోవడానికి ఈ భవనం తోడ్పడుతుందని అన్నారు. పది లక్షల సిడిఎఫ్ నిధులతో పాటు అదనంగా మరో పది లక్షలు కేటాయించినట్లు స్పష్టం చేశారు. అదేవిధంగా పత్తిపాక నుండి ప్రగతి సింగారం వెళ్లే రైతుల సౌకర్యార్థం ముప్పై లక్షల నిధులతో కల్వర్టు నిర్మాణం చేపడతామని తెలిపారు. అంతేకాకుండా సీసీ రోడ్ల నిర్మాణం చేపడతామని అన్నారు. అంబులెన్స్ను త్వరలోనే మండల ప్రజలకు అందుబాటులోకి తెస్తామని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు దూదిపాల బుచ్చిరెడ్డి, మాజీ జెడ్పీటీసీ చల్ల చక్రపాణి, చిట్టిరెడ్డి రాజిరెడ్డి, జంగారెడ్డి, చేనేత సహకార సంఘం అధ్యక్షులు గుర్రం రమేష్, పిఎసిఎస్ డైరెక్టర్ కందగట్ల ప్రకాష్, పద్మశాలి సంఘం అధ్యక్షులు కందగట్ల హరికృష్ణ, పిఎసిఎస్ డైరెక్టర్ కందగట్ల ప్రకాష్, అధ్యక్షులు పద్మశాలి పెద్ద మనిషి కందగట్ల సూర్యప్రకాష్, పద్మశాలి పెద్ద మనిషి ఓంకా భిక్షపతి, పద్మశాలి సంఘం అధ్యక్షులు హరికృష్ణ, చేనేత సంఘం అధ్యక్షులు గుర్రం రమేష్, జోగయ్య, కందగట్ల నరహరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పద్మశాలి కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దీనికి వాళ్ళ యొక్క కుల సహకార సంఘ సమావేశాలకు కానీ, అదేవిధంగా గ్రామంలో ఇంకా ముఖ్యమైన సమావేశాలకు కూడా ఉపయోగపడే విధంగా కమ్యూనిటీ హాల్ పెద్దగా ఉండాలి. పది లక్షలతో సీడీఎఫ్లో మంజూరైంది. ఇప్పుడు ఇంకా ఇది ఇస్తాం. అవసరం అనుకుంటే డిజైన్ పొద్దున్న ఉదయం మార్కౌట్ ఎక్కువ చేసి డిజైన్ ఎక్కువ చేసే విధంగా ఐదు లక్షలు మనము అడిషనల్గా ఇస్తాం. దాన్ని పూర్తి చేసే విధంగా చర్యలు చేపట్టాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పత్తిపాక రైతాంగానికి, సింగారం రైతుల కొరకు కల్వర్టు నిర్మాణం కూడా ముప్పై లక్షలు ఎస్టిమేట్ ఇవ్వడం జరిగింది. అది కూడా మంజూరు చేస్తాం. అదేవిధంగా ఈ శాయంపేట మండల కేంద్రంలో మనం సుమారు రెండున్నర మూడు కోట్లు మా సీడీఎఫ్ నుంచి నిధులు మంజూరు చేశాం. పనులు కూడా పూర్తవుతున్నాయి. ముప్పై లక్షల రూపాయలతో అంబులెన్స్ కూడా ఇచ్చాం. కోడ్ వల్ల మూడు నెలలు కోడ్ రావడం వల్ల అది ఆగిపోయింది. అది కూడా తొందరనే మనము ఈ యొక్క అంబులెన్స్ కూడా తెచ్చి మండల ప్రజలకు వైద్యం కొరకు తొందరగా అందించే కార్యక్రమం కూడా చేపడతాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మిగులు రోడ్లు కొన్ని చాలా మరి మొన్నటి జరిగిన వర్షాలతో లొంతలు పడి ఇబ్బందిగా ఉన్నాయి. పంచాయతీరాజ్ శాఖ మంత్రికి నేను ఒక రిప్రజెంటేషన్ మొన్న ఇవ్వడం జరిగింది. ఈఆర్ఆర్లో ఎంఆర్ఆర్లో అవి కూడా మంజూరు చేయించి తొందరలో ఈ మండలంలో ఉన్నటువంటి మరి సీసీ రోడ్, అది సిమ్ బీటీ రోడ్ల నిర్మాణం కూడా అదేవిధంగా పూర్తి చేయడం కూడా జరుగుతుంది.